Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అనేది ఎగ్జామ్ షెడ్యూల్పై రావడం జరిగింది. చాలా ఎగ్జామ్స్ అనేవి మనకు మార్పులు అయితే జరిగాయి. అందువల్ల ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి తెలియచేయండి. ఈ టాపిక్లోకి వెళ్ళినట్లయితే సెప్టెంబర్ 1 మధ్యాహ్నం నిర్వహించాల్సిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 2, వార్డు కనీస సౌకర్యాల కార్యదర్శి గ్రేడ్ 2 పరీక్షలను సెప్టెంబర్ 7 ఉదయానికి వాయిదా వేశారు. ఓకే, సెప్టెంబర్ 1 మధ్యాహ్నం జరగాల్సిన ఎగ్జామ్ని సెప్టెంబర్ 7 ఉదయానికి అయితే వాయిదా వేశారు. అవి ఏమున్నాయి ఇక్కడ చూడండి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 2, వార్డు కనీస సౌకర్యాల కార్యదర్శి గ్రేడ్ 2 పరీక్షలను సెప్టెంబర్ 7 ఉదయానికి వాయిదా వేశారు. ఓకే, సెప్టెంబర్ 7 ఉదయాన్న ఎగ్జామ్ అయితే జరుగుతుంది. తర్వాత వార్డు శానిటేషన్ పర్యావరణ కార్యదర్శి పరీక్షను సెప్టెంబర్ 8 ఉదయం నుంచి అదే రోజు మధ్యాహ్నానికి మార్చారు. ఓకే, వార్డు శానిటేషన్ పర్యావరణ కార్యదర్శి ఎగ్జామ్ మాత్రం మనకు సెప్టెంబర్ 8 మధ్యాహ్నం అయితే కండక్ట్ అనేది చేస్తారంట. ఓకేనా, ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా, మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా షెడ్యూల్ ప్రకారం అయితే జరుగుతాయంట. సో మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే మారిన షెడ్యూల్ ఇక్కడ చూడవచ్చు. సెప్టెంబర్ 1 ఉదయాన్నే చూసినట్లయితే పంచాయతీ కార్యదర్శి, మహిళా పోలీస్, పిల్లల సంరక్షణ సహాయకురాలు, సంక్షేమం, విద్యా సహాయకురాలు, వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి సంబంధించిన ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ 1 ఉదయం అయితే ఉంటుంది. సెప్టెంబర్ 1 మధ్యాహ్నంన గ్రామీణ రెవెన్యూ ఆఫీసర్, గ్రామీణ సర్వేయర్, గ్రామీణ వ్యవసాయ సహాయకులు, గ్రామీణ ఉద్యానవన సహాయకులు, గ్రామీణ మత్స్యశాఖ సహాయకులు, పంచాయతీ కార్యదర్శి, డిజిటల్ సహాయకులు, పశుసంవర్ధక శాఖ సహాయకులు, వార్డు ఆరోగ్య కార్యదర్శులు, గ్రామీణ సెరికల్చర్ సహాయకులు అనే ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ 1 మధ్యాహ్నం అయితే ఉంటుంది. సెప్టెంబర్ 7 ఉదయాన్న మనకు ఇంజనీరింగ్ అసిస్టెంట్, వార్డు కనీస సౌకర్యాల కార్యదర్శి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 8 ఉదయాన్నే చూస్తే వార్డు ప్రణాళిక నియంత్రణ కార్యదర్శి, వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. సెప్టెంబర్ 8 మధ్యాహ్నాన వార్డు విద్య డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వార్డు శానిటేషన్ పర్యావరణ కార్యదర్శి. ఈ విధంగా మనకు ఎగ్జామ్కి సంబంధించి షెడ్యూల్ అయితే మారింది. సో ఇక్కడ మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎగ్జామ్ మనం హ్యాపీగా రాసుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఓకేనా, ఎగ్జామ్ పేపర్ అనేది మనకు 2 టైప్స్ అయితే మనకు అంటే 2 లాంగ్వేజ్లో మనకు ఉండబోతుంది. తెలుగు మరియు ఇంగ్లీష్లో కూడా ఎగ్జామ్ పేపర్ని అయితే మేము తీసుకొస్తామని చెప్పి తెలిపారు. అంతేకాకుండా ఎగ్జామ్ పేపర్ అనేది మనకు 4 రకాలుగా రూపొందిస్తున్నారు. అంటే మీరు మీ పక్కన ఉన్న క్యాండిడేట్కి కూడా వేరువేరుగా క్వశ్చన్ పేపర్ అనేది రాబోతుంది. తద్వారా మనకు ఎక్కడా కూడా చూచిరాతకు అవకాశం అనేది లేకుండా చేస్తున్నారు. చాలా పకడ్బందీగా ఈ యొక్క ఏర్పాటును చేయడం జరుగుతుంది. ఎక్కువగా మనకు వర్తమాన అంశం మీద ఫోకస్ అనేది చేయండి. అంతేకాకుండా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద కూడా ఫోకస్ అనేది చేయండి. ఓకే, వీటి మీద మనకు ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తాయంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఆ యొక్క సంక్షేమ పథకాల ద్వారా సాగిస్తున్న అభివృద్ధి, ఇటువంటి వాటి మీద కూడా మీరు ఫోకస్ అనేది చేయాలి. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. ఎగ్జామ్ అనేది దగ్గర పడుతుంది కాబట్టి అందరూ కూడా బాగా హార్డ్ వర్క్ అనేది చేయాలి. Okay, thank you, thanks for watching this video. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తానని చెప్పి ఆశిస్తున్నా. Thank you.